ఓ ఎమ్మెల్యే అనుచరుడు నరసింగారావు తన స్థలాన్ని అందజేయాలని చూస్తున్నాడని పారిశుద్ధ్య కార్మికురాలు నారాయణమ్మ ఆరోపించారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మాట్లాడారు. వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఫిలింనగర్ వినాయక నగర్లో 120 గజాల స్థలాన్ని తమ కుటుంబానికి కేటాయించిందని, ఆ స్థలంలో ఎంతో కాలంగా జీవిస్తున్న తమను సదరు వ్యక్తి ఖాళీ చేయించారని ఆవేదన వ్యక్తం చేశారు. సీఎం తమకు న్యాయం చేయాలని కోరారు.
చేసినా వాళ్ళకి ఇంకా కుదురుతలేదు సార్. ఇప్పుడు 2 కరెంటు మీటర్లు, ఒక నల్ల, నా రేషన్ కార్డు రద్దు చేపించిర్రు సార్. నాకు 2 సార్లు గుడిసె గాలబెట్టిర్రు, 2 అన్నీ ఆగం ఆగం చేసిర్రు సార్. నేను 20 సంవత్సరాలు సార్ అదే జాగాలు ఉంటున్నా. కొండ 20 లక్షలు, 28 లక్షలు పెట్టుకొని నేను మొత్తం బ్లాస్టింగ్ వర్క్ పెట్టుకొని సాఫ్ చేయించుకున్నా. నున్నగా అయినాక అందరు వచ్చిర్రు సార్. ఇప్పుడు అందరు ఇండ్లు కట్టిర్రు, కిరణ్ కట్టిండు, తాటిరాములు కట్టిండు, ఈ స్కూల్ వాసు పెద్ద ఈ స్కూల్ కట్టిండు సార్, కుమ్మరి రాజు, వాళ్ళంతా కట్టి నేను సాఫ్ చేసుకున్న భూమిలో మొత్తం పోసేసిర్రు కాని రాకుండా. మన చంద్రకళ మేడం ఉండి, అమ్మ నిన్ను చంపేస్తారు, నీ జాగ ఎక్కడ పోదమ్మా అని తెలంగాణ వచ్చినప్పుడు నేను మొత్తం ఒకరోజు సర్వే చేసినప్పుడు అక్కడే ఉండి, మేడం నా ఇల్లు నా పిల్లగాని ఇల్లు ఆగమవుతుందంటే, నీ ప్రాణం ఉంటే ఏదైనా సంపాదించుకుంటావు కానీ నిన్ను దానం నాగేందర్ మావిడి నరసింహరావు చంపాలని ప్లాన్ వేసిర్రు, బస్తీల లోకల్ లీడర్లు అమ్ముకోవాలని, ఈ మార్కెట్ వాల్యూ పెరిగిందని నీ స్థలం గుంజుకోవాలని అంటుర్రమ్మా, నీది ఎక్కడ పోదు, నేను ఎక్కడైనా వస్తుందని నన్ను అందులోకెళ్ళి పక్కకు తీసింది. పక్కకు తీస్తే నేను పక్కకు వచ్చాను సార్. మళ్ళీ పోయి నేను వేసుకుందామని చూసేవరకల్లా ఉరిపెట్టింది. ఉరి పెడితే అది తీసేసి పోయి మళ్ళీ నేను కాంప్లేట్ ఇచ్చిన. కాంప్లేట్ ఇస్తే అప్పుడు ఎఫ్ఆర్ఐ బుక్ అయింది. మళ్ళీ సివిల్ కోర్టుకు పోయినా. అయ్యా సివిల్ కోర్టుకు పోతే అందరికీ నోటీసులు పంపిస్తే మావిడి నరసింహరావు ఏం బీకదు, అది ఏం చేయదు, దాని తాను ఏం లేదు, అది చస్తే కానీ మనకు ఆ జాగా ఆధీనం అవుతుందని లోకల్ లీడర్లకు చెప్పి వాళ్ళకు బలం ఇచ్చి నోటీసులు వచ్చినా కానీ పోనీయలేదు సార్. సివిల్ కోర్టు నుంచి ఆయన రాధాకృష్ణ సారు జడ్జి, అమ్మా ఇదంతా నీదే కదమ్మా, నీకు అన్నీ ఉన్నాయి కాగితాలంటే, ఇవి కాలబెట్టినాక సంపాదించుకున్న సార్ మళ్ళీ అని నేను సార్ నన్ను ఎంక్వైరీ చేస్తే ఒక నలుగురే ఆడ ఇండ్లు కట్టిన నలుగురే వాళ్ళదంటుర్రు. కానీ కనుమ బస్తీ 18 బస్తీలో పాపం ఆమెదే, ఎన్ని రోజుల నుంచో ఎన్నేండ్ల నుంచి అక్కడ ఉంటుంది కానీ ఉంచుతలేరు. ఆమె ఇట్లా వేస్తుంది, 10 రోజులు చూస్తున్నారు, పీకేస్తున్నారు. చాలా కష్టపడ్డా సార్ నేను, మామూలు కష్టం కాదు. మొన్న పూజ పెట్టుకున్నా, పూజ పెట్టుకొని ఖాళీ కమ్యూనిటీ వాళ్ళ జిహెచ్ఎంసీ వాళ్ళకు కాంప్లైంట్ ఇచ్చి అయ్యా నాకు పూజ స్థలం కావాలంటే వాళ్ళు ఆఫీస్ ఇచ్చారు కమ్యూనిటీ వాళ్ళు గౌతమ్ నగర్లో. అందులో పూజ పెట్టుకొని ఇందులో జెండా వాతుకున్నా, ఇందులో నా స్థలంలో పాతుకుంటే ఆ జెండా ఫోటో తీసి జెండా వీకేసి నా మీద కేసు బుక్ చేసి మన మేడం ఎవరంటే ఆమె అనితారెడ్డి ఎంఆర్ఓ, ఆయనకు మావిడి నరసింహరావు ఆధీనంలో ఉంటుంది. ఆమె ఎన్ని ఏమంటే అది కొనిస్తుండే ఆమెకు, ఎన్ని లక్షలు అంటే అన్ని లక్షలు, 12 లక్షలకు అమ్ముకున్నారంట నా స్థలం. 12 లక్షలకు అమ్ముకొని ఒక ఆయన వెంకటనారాయణ అని ఉంటాడు మా వడ్డరాయని, ఆ సంపంగి కిరణ్ 4 ఇండ్లునే మళ్ళీ వచ్చి బిల్డింగ్ కట్టిండు, మళ్ళీ తాటిరాములు బిల్డింగ్ కట్టిండు, ఆయన కుమ్మరి రాజు బిల్డింగ్ కట్టిండు, ఈ స్కూల్ వాస్ అయితే అంతులేనటువంటిది. 6 ఫ్లోర్లు వేసి మొత్తం నా దాంట్లో ఇంకా రోడ్డు పెట్టి గేటు పెట్టి ఈ స్కూల్కు బోర్డు వాతిండు. నా బిడ్డ బాలరెడ్డి నగర్లో ఉంటుంది సార్. వినాయక నగర్కు బాలరెడ్డి నగర్కు సంబంధం లేదు. ఆమెని అత్తగారింటికి ఇచ్చినప్పుడు వాళ్ళ నాయన ఉన్నప్పుడు 23 ఏండ్ల కింద ఆమెకు 50 గజాల స్థలం కొనిస్తే ఆ స్థలానికి కూడా ఆమె కొంచెం షెటర్ వేసుకుందామని అనుకుంటే గోడ గుల కొడితే షెటర్ వేయనిస్తలేడు. మావి నరసింహరావు పేరే చెప్తురు. ఎందుకయ్యా మీరు ఎందుకు ఇట్లా చేస్తురు, మా ఇంట్లో మేము వేసుకుంటామంటే మావి నరసింహరావు అన్న వద్దంటుండని వేసుకొని ఇస్తలేరు సార్. నేను మళ్ళీ సీఎంకు ఆన్లైన్లో పెట్టినాను కాంప్లీట్ పెట్టి అన్ని పంపించిన సలహా పత్రిక నా తానున్న పేపర్స్ అన్ని పంపిస్తే కలెక్టర్ ఆఫీస్కి వచ్చినాయి. కలెక్టర్ ఆఫీస్కి వస్తే ఆర్డీఓ సార్కు మళ్ళీ ఎంఆర్ఓకు పంపిస్తే ఆమెది ఎక్కడుంది, ఆమెది ఏం లేదు, బిడ్డకి ఇచ్చిందని. బిడ్డ బస్సు వేరు నా బస్సు వేరు సార్. కన్న కష్టాల పడి నేను 28 లక్షలు పెట్టి సాఫ్ చేసుకొని గుడి చేసుకొని చాలా బాధపడ్డాను ఆయన. ఇప్పుడు కేసు పెట్టిరు సారు, అక్రమ కేసు. ఒకసారేమో 1000 గజాలు ఆక్రమించిందని కాంప్లైంట్ ఇచ్చిర్రు బస్తీ లీడర్లంతా సంతకాలు పెట్టి. ఎందుకయ్యా ఇట్లా పెట్టిరంటే నేనున్న పోరా మీకెందుకు, నేనున్న కదా, దాన్ని ఎలగొడతా మనం తీసుకుందాం, దానికి ఎందుకు జాగా, ఏ కిరాయి ఇంట్లోనే ఉంటుంది, ఇక 10 ఏళ్ళు బతుకుతుంది, అది ఎక్కువ బతుకుతుందా, దాంతో మనం ఎందుకు దాన్ని మాత్రం ఇక్కడ ఉండనియొద్దని నన్ను ఉండనిస్తలేరు సార్. అక్కడ మొత్తం ఓసారి 2 సార్లు గాలబెట్టిర్రు. ఓసారి అయితే ఇట్లా మళ్ళీ వేసుకుందామని పోతే నూకేసిపోతే చేయిరిగిపోయింది సార్. చేయిరిగిపోతే అమ్మ మా పిల్లలు ఇక అమ్మ నిన్ను ఎట్లనైనా కానీ ఏమో చేస్తా.